Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక ఈరోజు టాప్ టమోటా ధరలు అలాగే యావరేజ్ ధరలు ఎంత పడుతున్నాయని తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి పద్నాలుగో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మూడు వందల రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయల దాకా అయితే పడుతుంది టాప్ ధర. Three hundred rupees to seven hundred fifty rupees దాకా అయితే పడుతుంది టాప్ ధర. ఎక్కువగా మార్కెట్లో ప్రతి ఒక్క రైతుకి పడుతున్న ధరలు వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు, three hundred rupees to five hundred fifty rupees ఎక్కువగా జరుగుతుంది మార్కెట్. ఈ ఏడు వందలు, ఆరు వందలు, ఏడు వందల యాభైలు అనేది మండీకి మహా అంటే ఒకటి రెండు లాట్లు అయితే పడుతున్నాయి. టాప్ ధర అయితే ఏడు వందలు పడింది, కానీ అది ఒకటి రెండు లాట్లు మాత్రం మనం అది కన్సిడర్ చేయలేదు. యావరేజ్ రేట్లు మీరు పట్టించుకోవాలి. త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి ఐదు వందల యాభై రూపాయలు ఎక్కువగా ఈ మధ్యలోనే రేట్లు జరుగుతున్నాయి మదనపల్లి మార్కెట్లో. ముప్పై కేజీల బాక్సు. ఈ మదనపల్లి మార్కెట్లో రేట్లు ఎందుకు పెరగట్లేదంటే క్వాలిటీస్ అయితే అస్సలు లేవండి. మొత్తం గత రెండు రోజులుగా పడుతున్న వర్షాలు అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి, క్వాలిటీ అనేది రావట్లేదు. ఎక్స్పోర్ట్కి సరిపోని క్వాలిటీ అయితే రావట్లేదు మదనపల్లి మార్కెట్లో. ఇంకా కోలార్ విషయానికి వస్తే కోలార్లో పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర. Fifty rupees to four hundred fifty rupees అయితే టాప్ ధర ఫిఫ్టీన్ కేజీ బాక్సు కోలార్ మార్కెట్లో. యావరేజ్గా ఎక్కువగా ప్రతి ఒక్క రైతులకి దొరుకుతున్న ధర వచ్చేసి రెండు వందల రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు అయితే ఎక్కువగా జరుగుతుంది. Two hundred rupees to three hundred eighty rupees అయితే ఎక్కువగా జరుగుతుంది కోలార్ మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు వంద రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు అయితే పడుతుంది. Hundred rupees to four hundred rupees వరకు అయితే పడుతుంది చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు. ఇంకా తర్వాత యావరేజ్గా చూసుకుంటే వంద రూ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల మధ్య అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. One fifty rupees to three hundred rupees వరకు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు. ఇంకా వీకోట విషయానికి వస్తే వీకోట మార్కెట్లో యాభై రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలు అయితే పడుతుంది. Fifty rupees to three hundred forty rupees అయితే పడుతుంది వీకోటలో పదిహేను కేజీల బాక్సు. యావరేజ్గా అందరికీ దొరుకుతున్న ధరలు వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయలు, hundred rupees to two hundred seventy rupees అయితే ఎక్కువగా పడుతున్నాయి వీకోట మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయలు అయితే పడుతుంది పలమనేరులో. Fifty rupees to three hundred rupees వరకు అయితే పడుతుంది పలమనేరులో. ఇంక యావరేజ్గా చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయలు ఈ ధరలు అనేది ఎక్కువగా పలుకుతున్నాయి పలమనేరులో. Hundred rupees to two hundred rupees.
తర్వాత వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డేపల్లి యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా పడుతుంది వడ్డేపల్లి మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంక యావరేజ్ చూసుకుంటే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు అయితే అనేది ఎక్కువగా జరుగుతుంది. వంద రూపాయల నుంచి టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ దా ఎక్కువగా జరుగుతున్నాయి వడ్డేపల్లి మార్కెట్లో. అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల దాకా జరుగుతుంది పదిహేను కేజీల బాక్సు. యావరేజ్గా అయితే వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల డెబ్బై రూపాయలు ఈ ధరలు ఎక్కువగా పలుకుతున్నాయి అనంతపురం మార్కెట్లో పదిహేను కేజీల బాక్సు. ఇంకా బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే బాగేపల్లి వచ్చేసి నాలుగు వంద యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలకైతే వేస్తున్నారు. ఇంకా యావరేజ్గా ప్రతి ఒక్కరికి పడుతుంది వచ్చేసి వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలు అయితే పడుతుంది. Hundred rupees to three hundred rupees దాకా అయితే పడుతుంది యావరేజ్ ధరలో బాగేపల్లిలో. ఇంకా కలకాడ విషయానికి వస్తే కలకడ యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల దాకా అయితే పడుతుంది పదిహేను కేజీల బాక్సు. ఇంకా యావరేజ్గా చూసుకుంటే వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా అయితే పడుతుంది ఫిఫ్టీన్ కేజీ బాక్సు కలకడ మార్కెట్లో. ఇంకా తర్వాత పుంగనూరు మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయల దాకా అయితే పడుతుంది. Fifty rupees to three hundred twenty rupees దాకా పడుతుంది పుంగనూరు పదిహేను కేజీల బాక్సు. యావరేజ్గా అయితే వంద నుంచి రెండు వందల రూపాయల మధ్య అయితే ఎక్కువగా పడుతుంది పుంగనూరు మార్కెట్లో. Hundred rupees to two hundred rupees దాకా పడుతుంది పుంగనూరు మార్కెట్లో యావరేజ్. ఈరోజు అయితే అన్ని మార్కెట్లో అయితే యావరేజ్ ధర అనేది తగ్గింది. టాప్ ధరలు కూడా తగ్గాయండి. మెయిన్ ఏమంటే స్టాక్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, మార్కెట్కి మార్కెట్కి స్టాక్ ఇంక్రీజ్ అవుతుంది. దానికి తోడు కొంచెం క్వాలిటీ లేని కాయలు అనేది వస్తున్నాయి. అంటే కొన్ని మార్కెట్లో క్వాలిటీ ఉన్న కాయలు వస్తున్నాయి, కొన్ని మార్కెట్లో అయితే క్వాలిటీ లేని కాయలు రావటం రా కాయలు అయితే వస్తున్నాయి. దానికి తోడు బయట రాష్ట్రాలకి వెళ్తున్నాయి కదా, ఆ కాయలు కూడా లోడింగ్ అనేది తగ్గిస్తున్నారు. ఇక్కడ గత రెండు రోజులుగా వర్షాలు పడుతున్నాయి కదా, ఎంత క్వాలిటీ ఉన్నా వానకి తడిస్తే అక్కడికి వెళ్ళిపోయేసరికి ఎక్స్పోర్ట్ చేసినప్పుడు రెండు మూడు రోజులు ఎక్స్పోర్ట్ జరిగినప్పుడు కాయ అనేది మొత్తం ఈ కుళ్ళిపోవటం, మాగిపోవటం ఇట్లా జరగటం వల్ల ఇక్కడ నుంచి లోడింగ్ చేసే వాళ్ళైతే కొంచెం లోడింగ్ అనేది తగ్గించి లోడ్ చేస్తున్నారు. కొంచెం వర్షాలు సర్దుమణిగేంత వరకు అయితే కొంచెం ఇయ్యే ధరలు అయితే కొనసాగుతాయి ఆగస్టు నెల మొత్తం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే చాలామంది అడుగుతున్నారు అక్టోబర్లో అన్న ఎంత ఎక్స్పోర్ట్ చేయొచ్చు అని. అక్టోబర్లో అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రోజుకి ఉన్న పరిస్థితులు బట్టి అయితే అక్టోబర్లో చిన్న బాక్సు ఒక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, పెద్ద బాక్సు మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల లోపు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి. ఇంకా ఒకవేళ రానున్న రోజుల్లో భారీ వర్షాలు పడి ఏమైనా పంటలు ఏమైనా డ్యామేజ్ అయితే ఈ రేట్ల కంటే ఇంకా రేట్లు అయితే ప్రస్తుతానికి జరిగే అవకాశం అయితే ఉంది. లేదు ఇదే స్టాక్ మెయింటైన్ అయ్యి ఇలాగే ఉంటే సేమ్ రెండు వందలు నాలుగు వందల రూపాయల దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది నా అంచనా మాత్రమే. ఈ ఈ రేట్లే ఉండాలనే రూల్ ఏం లేదు. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎవరు చెప్పలేరు అండి. ఎందుకంటే ఎప్పుడు ఏమైద్ది అనేది ఎవరు చెప్పలేరు. పచ్చి సరుకు మెయిన్ వెజిటబుల్ విషయానికి వస్తే మాత్రం అసలు ఎప్పుడు ఏమవుతుందనేది చెప్పలేము. ఈరోజు స్టాక్ పెరిగిందంటే ఆటోమేటిక్గా అమాంతం రేటు తగ్గిద్ది. ఈరోజు స్టాక్ తగ్గిందంటే అమాంతం రేటు పెరిగిద్ది. అంతేగాని ఏదైనా కానీ రేట్లు అనేది వచ్చే స్టాక్ మీద అలాగే వెదర్ మీద అయితే ఆధారపడి ఉంటుంది. మీరు ఎవరికి అమౌంట్ పే చేసి అయితే మోసపోవద్దు. ఈ మధ్య అయితే ఎక్కువగా పెయిడ్ ఛానల్స్ అయితే వస్తున్నాయి. కొంచెం ఆలోచించి మీరు అమౌంట్ కట్టే ఆలోచించి కట్టే ముందు ఆలోచించండి, వస్తాయా రావా అనేది కొంచెం ఒకసారి ఒకళ్ళిద్దరిని అడిగి కనుక్కొని కట్టండి. కట్టాక మళ్ళీ మీరే లాస్ అయిపోతారు. అందుకే చెబుతున్నా అండి. ఒక అంటే చా లక్షల్లో వేలల్లో కట్టే ఉండేవాళ్ళు అంటే ఎక్కువగా పెట్టుబడి పెట్టేవాళ్ళు ఒక పదివేలు పెట్టుబడి పెట్టినా ఏం కాదని కట్టేస్తున్నారు. కానీ సన్నకారు సైజు సన్నకారు రైతు చిన్నకారు రైతు ఉంటారు కదా, అర ఎకరం ఎకరం వేసే వాళ్ళు అయితే పదివేలు కట్టాలన్న ఇబ్బంది. కొంచెం చూసి ఆలోచించుకొని కట్టండి. మీ అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు ఏమంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కట్టండి అంటున్నారు కాబట్టి మీకు కావాలి కాబట్టి వెళ్ళి అమౌంట్ కడుతున్నారు. అందుకే కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు అమౌంట్ పే చేస్తే మంచిది. రేట్లు అనేది ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఎవ్వరు చెప్పలేరు. మీరు మటుకు ఎవరినైతే నమ్మొద్దు. ఇంకా అక్టోబర్ ధరలు ఈ ఇంత ఎందుకు ఉంటాయండి? అక్టోబర్ వచ్చేసి వచ్చే నెలలో మహారాష్ట్ర కాయలు అలాగే మధ్యప్రదేశ్ కాయలు కూడా స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఆగబడుతుంది. ఒకవేళ ఈ రెండు రాష్ట్రాల నుంచి మళ్ళీ కాయలు ఏమన్నా తగ్గితే మళ్ళీ అక్టోబర్లో రేట్లు అయితే ఉండే అవకాశం ఉంటుంది. లేదంటే ఇప్పుడు చెప్పాం కదా అవే రేట్లు అయితే ఉండే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.